మన దేశంలోని కొన్ని పెద్ద నగరాలు మెల్లమెల్లగా భూమిలోకి కుంగిపోతున్నాయనే విషయం ఇప్పుడు అందర్నీ భయపెడుతోంది. ముఖ్యంగా చెన్నై, కోల్కతా మరియు అహ్మదాబాద్ వంటి సిటీలు ఈ ప్రమాదపు అంచున ఉన్నాయని కొత్త రిపోర్ట్స్ చెబుతున్నాయి. మనం పైన చూస్తున్నప్పుడు అంతా మామూలుగానే అనిపిస్తుంది. కానీ నేల లోపల మాత్రం చాలా ప్రమాదకరమైన మార్పులు జరుగుతున్నాయి. సైంటిస్టులు దీనిని ల్యాండ్ సబ్సిడెన్స్ అని పిలుస్తారు. అంటే మన కాళ్ల కింద ఉన్న భూమి తన పట్టును కోల్పోయి ఏటా కొన్ని మిల్లీమీటర్లు చొప్పున కిందకు వెళ్ళిపోతోంది. ఇది వినడానికి చిన్న విషయంగా అనిపించినా భవిష్యత్తులో మన ఇల్లు, రోడ్లు మరియు మొత్తం సిటీలే మునిగిపోయే అవకాశముంది. ఈ పరిస్థితి ఎందుకొస్తోంది అని ఆలోచిస్తే దానికి ప్రధాన కారణం మనమే. నగరాల్లో జనాభా పెరగడం వల్ల నీటి అవసరాలు కూడా విపరీతంగా పెరిగిపోయాయి. మున్సిపల్ నీరు సరిపోకపోవడంతో ప్రతి ఒక్కరూ బోరుబావులు వేసి భూమి అడుగున ఉన్న గ్రౌండ్ వాటర్ను ఇష్టమొచ్చినట్లు తోడేస్తున్నారు. భూమిలోపల మట్టి పొరల మధ్య ఉండే ఖాళీలలో ఈ నీరు నిండి ఉంటుంది. అది పైన ఉండే బిల్డింగుల బరువును మోయడానికి ఒక సపోర్టులా పనిచేస్తుంది. మనం ఆ నీటిని పూర్తిగా ఖాళీ చేసినప్పుడు అక్కడ వాక్యూమ్ ఏర్పడుతుంది. అప్పుడు పైన మనం కట్టిన భారీ అపార్ట్మెంట్లు, మాల్స్ మరియు ఫ్లైఓవర్ల బరువుకు ఆ నేల నొక్కివేయబడి కిందకు కుంగిపోతుంది. ఇది ఒక స్పాంజిని నొక్కినట్లుగా జరుగుతుంది. చెన్నై నగరం గురించి మాట్లాడితే అక్కడి పరిస్థితి ఇంకా సీరియస్గా ఉంది. ఈ సిటీ సముద్ర తీరానికి ఆనుకుని ఉండటం వల్ల దీనికి రెండు వైపుల నుండి ముప్పు పొంచుంది. ఒకవైపు నగరం కిందకు కుంగిపోతుంటే మరోవైపు globalwarming వల్ల సముద్ర మట్టం అంటే సీ లెవెల్ పెరుగుతోంది. దీనివల్ల భవిష్యత్తులో చిన్నపాటి వర్షం పడినా నగరం మొత్తం నీట మునిగిపోయే అవకాశముంది. చెన్నైలో చాలా చోట్ల భూమి ఏటా కొన్ని సెంటీమీటర్ల మేర కిందకు దిగిపోతున్నట్లు శాటిలైట్ డేటా ద్వారా తెలిసింది. ఇదే పరిస్థితి కొనసాగితే 2026 నాటికి మరియు ఆ తర్వాత కాలంలో ఇక్కడి కట్టడాలు చాలా బలహీనపడిపోతాయి. సిటీలో ఉండే డ్రైనేజీ పైపులు కూడా నేల ఒత్తిడికి పగిలిపోయి మురుగునీరు రోడ్ల మీదకు వచ్చే ప్రమాదముంది. కోల్కతా విషయానికొస్తే అక్కడ మట్టి చాలా మెత్తగా ఉంటుంది. గంగానది తీరంలో ఉండటం వల్ల అది ఒక డెల్టా ప్రాంతం. అక్కడ నేలలో సహజంగానే పట్టు తక్కువ. దీనికి తోడు కోల్కతాలో చాలా పాత భవనాలున్నాయి. ఇప్పుడు వాటి పక్కనే కొత్తగా భారీ స్కై స్క్రాపర్స్ కడుతున్నారు. ఈ హెవీ లోడ్ వల్ల నేల అదిమివేయబడుతోంది. అక్కడ భూగర్భ జలాలను తోడటం వల్ల మట్టి పొరలు కదిలిపోతున్నాయి. నిపుణుల అంచనా ప్రకారం కోల్కతాలో కొన్ని ఏరియాలు భవిష్యత్తులో పూర్తిగా అదృశ్యమయ్యే ఛాన్సుంది. ఇది కేవలం ప్రకృతి వైపరీత్యం మాత్రమే కాదు, మనం చేస్తున్న తప్పుల వల్ల వస్తున్న ముప్పు. అహ్మదాబాద్ నగరంలో కూడా పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. అక్కడ ఇండస్ట్రీలు మరియు ఫ్యాక్టరీల వల్ల నీటి వాడకం చాలా ఎక్కువ. లోతైన బోర్లు వేసి నీటిని తోడటంతో భూమిలోపల పగుళ్లు ఏర్పడుతున్నాయి.